ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ రెండు నెలలు ఉంది, అయినా కూడా ఎలక్షన్ ఇప్పుడే వచ్చినట్టుగా నాయకులు అయితే పార్టీ అధినాయకులు అయితే ఉన్నారో చాలా ఉత్కంఠగా వాగ్దాటి పెంచేసి శంకరాభం అంటూ అనేక సభలతో ముందుకెళ్తున్నారు. అయితే దీంతో ముఖ్యంగా వచ్చేసి ఎలక్షన్లు ప్రభావితం చూపడానికి కొన్ని సినిమాలు కూడా రిలీజ్ అవుతున్నాయి. అంటే ఇప్పటికే యాత్ర టూ రిలీజ్ అయింది. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో యాత్ర రిలీజ్ కావడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా కొన్ని సినిమాలు ఎలక్షన్ సంబంధించి రిలీజ్ కావడం, అంటే పర్టికులర్గా వచ్చేసి ఏదైతే రాజధాని ఫైల్స్ అని ఒక సినిమా జగన్మోహన్ రెడ్డికి అగెనిస్ట్గా రావడం, అలాగే వ్యూహం సినిమా అనేది టీడీపీకి అగెనిస్ట్గా ఉంటుంది, చంద్రబాబుకి అగెనిస్ట్గా ఉంటుందని సోషల్ మీడియాలో చాలా వరకు మనం చూస్తున్నాం. అదేవిధంగా కొన్ని ఏదైతే ram gopal varma ఏదైతే ram gopal varma ఏదైతే సినిమా తీస్తాడో అది కాంట్రవర్సీగానే ఉంటుంది ఏ సినిమా తీసినా కూడా. సో కాబట్టి దాంట్లో ఖచ్చితంగా కావచ్చు, అలాగే చంద్రబాబు నాయుడు కావచ్చు, అనేక పార్టీలకు దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డికి అగెనిస్ట్గా జరిగిన ప్రతి ఒక్క సన్నివేశం దీంతో చాలా స్ట్రాంగ్గా చూపించుంటాడు మెసేజ్ అనేది ఇది చాలా వరకు ఉంటుందని కూడా మనకు కొన్ని దాంట్లో మనకు కనిపిస్తున్న దాంట్లో మనం చూస్తున్నాం. సో కాబట్టి దీంట్లో ముఖ్యంగా కొన్ని కొన్ని నిజాలు జరిగి ఉండొచ్చు, చాలా వరకు నిజమైనదే ఉండొచ్చు. కాకపోతే ఎన్ని పక్క నిజం ఎంత నిజం ఉన్నా కూడా అక్కడ జరిగిన సన్నివేశాలు యాజ్ it ఈస్గా ఉన్న దించేసినా కూడా కానీ కొన్ని పార్టీలకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటాయనేది చాలా గట్టిగా వినిపిస్తుంది. సో కాబట్టి దాన్ని ఎలాగైనా ఆపాలని దాదాపు డిసెంబర్లో డిసెంబర్లోనే వ్యూహం ఇది రిలీజ్ కావాల్సింది. సో కాబట్టి దాంట్లోనే అప్పటి నుంచి ఆ సినిమాను దాన్ని స్టాప్ చేసి తర్వాత వచ్చేసి అప్పటి నుంచి కోర్టు కేసు వేయడం, ఆ సినిమాను ఆపడం, అనేక సమస్యలు సృష్టించడం ఇది చూడడం జరిగింది. సో కాబట్టి ram gopal varma ఎక్కడా కూడా దీంతో తను వదలలేదనమాట. డెఫినెట్గా నేను ఎలక్షన్ ముందే రిలీజ్ చేశాను, ఎలాగైనా కానీ మా సినిమా రిలీజ్ చేయబోతున్నామని తను కాన్ఫిడెంట్గానే ఉన్నాడు. సో వచ్చేసి అదే కాన్ఫిడెంట్తో ఇప్పుడు ఇరవై మూడు తారీఖు ఆ సినిమా రిలీజ్ కూడా కాబోతుంది. సో వచ్చేసి రిలీజ్ అవుతుంది. అలాగే రాజధాని ఫైల్స్ కూడా ఒక త్రీ ఫోర్ డేస్లో అది కూడా రిలీజ్ అవుతుంది. సో కాబట్టి దాంతో వచ్చేసి రాజధాని రైతులు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు రైతులు భూములు ఇచ్చారో ఆ భూములకు సంబంధించి ఇచ్చిన తర్వాత ఆడ ఆ రైతులందరూ కూడా ఎంత జ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అడిగిన వెంటనే ప్రభుత్వం కోసం, రాజధాని కోసం, ఇంతగా ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం వాళ్ళు ఇచ్చారు. సో కాబట్టి దీన్ని ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా పక్కన పెట్టేశాడు అనేది అక్కడ చూపించబోతున్నారు. దీంతో పర్టికులర్గా అక్కడ చూస్తున్న మనం టైలర్ మనం చూస్తే కూడా మనకు అర్థమవుతుంది. ఆ టైలర్లో పూర్తిగా వచ్చేసి జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా అగెనిస్ట్గా ఉన్నట్టుగానే కనిపిస్తుంది. అంటే అతను ఈరోజు డైరెక్టర్తో కూడా ఏదైతే ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ప్రెస్ మీట్లో కూడా కొన్ని కొన్ని మీడియా దానికి సంబంధించిన జర్నలిస్ట్ కూడా అడిగినప్పుడు ఏం చెప్పాడంటే, సో వచ్చేసి ఇక్కడ మూడు రాజధానులు ఉన్నాయి కదా, మూడు రాజధానులు కూడా అవసరమే కదా, ఒక రాజధానే కాదు కదా, ఆంధ్రప్రదేశ్లో మూడు మూడు రాజధానులు అనేది కూడా అవసరమే కదా, అది కూడా మంచిది. ఇరు రాష్ట్ర ఇరు ఎక్కడైతే రాష్ట్రంలో ఉన్న ప్రజలు నలుమూల ఉన్న ప్రజలు కూడా వాళ్ళకు కూడా మేలు జరుగుతుంది కదా అంటే దానికి సంబంధించి అతను ఆ మూడు రాజధానులు పెడితే కూడా మేము దా పెడితే పెట్టిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం వస్తుందో కూడా అది కూడా చూపించాను నేను దీంతో. సో కాబట్టి మొత్తం అన్ని అంటే ప్రిపేర్డ్ ప్లాన్, ఎలక్షన్ ప్యాకేజీ అంటే ఎలక్షన్ ముందు ఏదైతే ఏది ఇక్కడ ఎలక్షన్లో దాన్ని కొంతమందిని ప్రభావితం చేయాలి అనే విధంగానే, అంటే ఇది ఏమైపోయిందంటే ఇండస్ట్రీలో కొన్ని సినిమాలు వస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఇండస్ట్రీ రెండు విధాలుగా సీలిపోయినంతగా ఇదైపోతుంది అనమాట. అంటే కొంతవరకు అయితే టీడీపీకి సంబంధించిన వరకు వాళ్ళు అక్కడ సపోర్ట్ చేయడం, వైఎస్ఆర్సీపీకి సంబంధించి వాళ్ళకి సపోర్ట్ చేయడం, ఇలా అనేది రెండుగా చీలిపోయి ఆ సినిమా వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులే సృష్టించింది అనమాట. సో కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే కూడా ఎన్ని సినిమాలు వచ్చినా ఏమొచ్చినా కూడా ఒక నాయకుని మీద ఎంత మాత్రం ప్రభావం చూపించగలదు అంటే గతంలో మనం చూడడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో కూడా అయితే ఎన్టీఆర్ సినిమా వచ్చేసి ram gopal varma తీయడం జరిగింది. ఆయనకు సంబంధించి ఆయన మీద ఎన్టీఆర్ రామారావు గారి మీద చెప్పులు వేసింది కానీ అది కానీ ఇది కానీ మొత్తం చూపించడం జరిగింది. తర్వాత వచ్చేసి ఏదైతే టీడీపీకి సంబంధించిన రెండు సినిమాలు వచ్చాయో దాంతో స్వయాన బాలకృష్ణ నటించాడు. సో వచ్చేసి దాంతో ఎంత సాఫ్ట్గా ఆయన గురించి అక్కడ జరిగిన కొన్ని మంచి మంచి సిచ్యువేషన్లు తీసుకొని వాళ్ళు కూడా ఆ సినిమా కూడా చూపించడం. అయినా కూడా ఎంత చూపించినా ఏం చేసినా కూడా ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం, సో అటు వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా ఘనంగా చాలా బలమైన అధికార పార్టీగా ఆంధ్రప్రదేశ్లో ఎదిగింది. సో కాబట్టి అలా రావడం వల్ల అంటే ఈ సినిమాల ప్రభావం ఉండడం వల్లే వస్తుందంటే లేదు. ఇక్కడ వచ్చేసి సినిమాల ప్రభావం ఎంతమంది ఎంతమంది చూపుతుంది, కేవలం వచ్చేసి సినిమాలు ఎంతవరకు ఎంటర్టైన్మెంట్ కోరుకుంటారు, ఎంటర్టైన్మెంట్ కోసం సినిమాకి వెళ్తారు. కానీ కొన్ని చరిత్ర అయితే జీవిత చరిత్ర ఉంటే దాంట్లో చూడాలనేది కొంతమందికి తపన ఉంటుంది. కాబట్టి దీంతో కొంచెం రాజకీయ రంగు పులుకొని ఉంటుంది. కాబట్టి దీంట్లో ఈ సినిమాకి వెళ్తే మనకు ఎలాంటి సమస్యలు వచ్చాయో, అసలు ఈ సినిమాకు లో మనమంతా చూసిందే ఉంటుంది కదా అనేది కొంతమంది అయితే, ఇంకొకటి ఏంటంటే ఈ సినిమాకి వెళ్తే ఈ సినిమాకు వెళ్ళాలి చూడాలి అంటే మనం చూసిన తర్వాత పలాని పార్టీ వాడు అవును అరే నువ్వు ఈ సినిమా చూసావు నువ్వు ఈ పార్టీ అయిపోతుంది ఇలాంటి కాంట్రవర్సీ వస్తాయి మనకెందుకులే అని దూరంగా ఉండేటోళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు. కాకపోతే దీంట్లో ఏంటంటే ఏ పార్టీకి సంబంధించిన ఆ పార్టీ వాళ్ళతో చాలా ఉత్కంఠగా చూస్తారు, చాలా మంచి ఇదిగా చూస్తారు. అంటే ఒక ఒక మైండ్ అయితే సినిమాకు వెళ్తున్నప్పుడే అతనికి పూర్తిగా ఒక మైండ్లో ఫిక్స్ అయిపోతూ ఉంటారు. సో వచ్చేసి ఈ సినిమా వచ్చేసి జగన్మోహన్ రెడ్డికి అగేనిస్ట్గా ఉండబోతుంది, సో కాబట్టి ఈ సినిమాకు మనం వెళ్ళకూడదు. అంటే ఇంకొక సినిమా వచ్చేసి ఈ సినిమా వచ్చేసి చంద్రబాబు నాయుడుకు అగేన్స్ట్గా ఉంది కాబట్టి ఈ సినిమాకు మనం వెళ్ళకూడదు అంటే రెండు వర్గాలు అనేది రెండుగా చీలిపోయి ఏ ఒక్కరు కూడా దీన్ని సినిమా పరంగా చూడుకోకుండా రాజకీయ పరంగా చూసుకొని దాన్ని అవాయిడ్ చేస్తూ మామూలే. కాబట్టి సో కాబట్టి దీన్ని ఓవరాల్గా ఇది ఏదో ఈ సినిమా చూసి దీనివల్ల ఏదో ప్రభావితం చూపుతుంది అంటే దీంతో ఒక ఐదు పర్సెంట్ ఒక రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ ఏదైనా ప్రభావితం ఉంటే ఉండొచ్చు కానీ ఎలక్షన్లో వచ్చేసి. కాకపోతే ఓవరాల్గా ఈ సినిమాల వల్ల ఏదో ఎలక్షన్కు ఓట్లు వస్తాయి ఇంకోటి ఇంకోటి అనేది కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిది ఓపెన్ పుస్తకం ఇప్పుడు చూస్తున్నారు, ఇప్పుడున్న యూత్కు అందరికీ తెలుసు, ఎవరికైనా కూడా చాలా వరకు అంటే గత పద్నాలుగు పన్నెండు సంవత్సరాల నుంచి ఆయన పడుతున్న తీరు, కష్టం తీరు ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఓవరాల్గా మనం స్వయాన ఈ మీడియా ఛానల్ ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా మనం చూసాం ఆయన ఎంతవరకు ఇది చేస్తాడని. సో కాబట్టి ఈ ఆస్పెక్ట్లో ఎంతవరకు జరుగుతుంది ఏంటంటే కొన్ని ఇన్నర్గా అయితే సీన్లు ఉంటాయో ఇన్నర్గా లోపల ఆయన తీసుకున్న డిసిషన్లు కానీ ఆ డిసిషన్లు ఎవరు అడ్డుకుంటున్నారు ఏంటి ఎలా అనేది కూడా దీంట్లో పర్టికులర్గా చూపిస్తారు. కాబట్టి దీని గురించి కూడా కొన్ని ఓవరాల్గా కొన్ని కాంట్రవర్సీగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో వచ్చేసి కొన్ని క్యారెక్టర్స్ అయితే పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ దీంట్లో కొన్ని కొన్ని రామ్ గోపాల్ వర్మల సినిమాలో మటుకు ఈ కొంతవరకు అయితే ప్రభావం చూపి శక్తి కూడా ఉంటుంది అనిపిస్తుంది. సో వచ్చేసి రాజధాని ఫైల్స్ అనేది అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచే ఆ సీన్స్ అనేది కూడా ఉంటాయని కూడా చెప్పుకొస్తున్నారు. సో వచ్చేసి మరి చూడాలి, ఇది రాష్ట్రం అంతా కూడా ఈ రాష్ట్రంలో ఎంతమంది ప్రజలు ఉన్నారో దాన్ని అందరూ కూడా చూసి ఎలా దాన్ని ఆదరిస్తారు, ఈ సినిమాలు ఎలా ఆదరిస్తారు, నెక్స్ట్ వచ్చేసి ఈ సినిమాల వల్ల ఎంతవరకు ఎలక్షన్లో ప్రభావితం చూపుతుందో రాబోయే రెండు నెలల్లో మనకు తెలిసిపోతుంది. సో వచ్చేసి దీంట్లో మరొక విషయం ఏంటంటే డెఫినెట్గా వచ్చేసి సినిమాను సినిమాగా చూడటం కన్నా కూడా ఒక సినిమా అనేది ఒక రాజకీయాలను ఒక ప్రభావితం చూపి ఏదో ఓటర్ను ఎలక్షన్ బూత్ వరకు తీసుకొస్తుంది అనుకుంటే మాత్రం అది భ్రమ డెఫినెట్గా.